హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఈ అమ్మాయి మళ్ళీ ఎండ్రాయిలతో వచ్చింది ఏంటబ్బా అనుకుంటున్నారా? అవునండి, మా ఆయనకి చెప్పే కదా కూరగాయల్లో నాలుగు ఎండ్రాయిలు తగిలించి వండితే బాగుంటుంది, ఇష్టంగా తింటారని. ఆయన చెప్పడమే కదండి, నాకు తెలుసు చాలా రుచిగా ఉంటుంది కూర, చాలా రుచి పెరుగుతుంది ఆ ఎండ్రాయిలు వేయటం వలన. బీరకాయలో ఎండ్రాయిలు అయితే బాగా టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయకపోతే కనుక. చూసారా, కూర అయితే రెడీ చేస్తున్నాను నేను. రెడీ అయిన తర్వాత మా వారిని భోజనానికి రమ్మని చెప్పాలి. బీరకాయ ఎండ్రాయిలు అయితే ఎంత ఫేవరెట్ కర్రీ అంటే నేను మాటల్లో చెప్పలేను, అంత ఇష్టం అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. ఇలా ఎండ్రాయిలు తెచ్చి బీరకాయ కూరలో కానీ వంకాయలో కానీ దోసకాయలో కానీ ఇలా వేయండి, ఆ కూర రుచే మారిపోతుంది. ఆ టేస్ట్ అనేది తినే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు వరకు ఎవరు ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఉడికిపోతుందండి. ఉప్పు కారం అన్నీ నేను బీరకాయ మగ్గిన తర్వాత ఒకసారి వేసాను. అవి కూడా ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తాను. వేడివేడిగా కర్రీ అనేది సూపర్గా రెడీ అయింది. మీకు ఈ వీడియో